సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామంలో ఉదయ కాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా ఎలా ఉన్నారు దినం ఆదివారపు ఆరాధనలకు వెళ్ళొచ్చారా ఏ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు మనిమ్యాన్యల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి నాలుగు దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు వినిపించారు ప్రత్యేకంగా ఫస్ట్ సెషన్లో అయ్యో దేవా ఈ బరువులు భారాలు నేను మొయలేకపోతున్నాను నన్ను చంపే నా ప్రాణం తీసుకో దైవజనుడైన మోసే ప్రార్థంలో నుంచి దివ్యమైన పాఠం ఆదరణ కన్నీళ్లు తుడిచి ప్రజలను దిద్దుబాటు చేసే చక్కటి వర్తమానం అలాగే సెకండ్ సెషన్లో దేవుడు మరో చక్కటి వర్తమానం అందించారు వేలాది కొలది ప్రజలు ఇప్పటికే ఆ వర్తమానాలు విన్నారు దేవుని చేతిలో నీవు ఆయుధంగా సాధనంగా వాడబడినట్లు ఇది విను అలాగే థర్డ్ సెషన్లో ఈవినింగ్ ఫోర్త్ సెషన్లో దైవశావుకరాల ద్వారా దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు అందించారు వినండి ఆశీర్వదించబడండి ప్రాముఖ్యంగా ఈరోజు నుంచి మదనపల్లిలో మీటింగ్స్ వాతావరణం అనుకూలంగా ఉండేటట్లు ప్రార్థించండి నేను దైవచంద్రాలు మదనపల్లి మీటింగ్స్కి వస్తూ ఉన్నాం ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మిమ్మల్ని అందరినీ హృదయపు లోతుల్లో నుంచి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ఆ మీటింగ్స్కి రండి అక్కడ ప్రభు చిత్తమైతే దైవ సన్నిధిలో కలుసుకుందాం అవును ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా చెల్లి తమ్ముడు కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా ఎంతమంది ఈ దినం అరుణోదయపు దినాన్ని లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి ఉదయం లేవటంతో దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటూ ఉన్నాను మంచిది ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన మరో దివ్యమైన వర్తమానం నేను బాధించిన వ్యక్తులను వ్యవస్థలను పరిస్థితులను నీ పాదములు ఎదుట సాగిలిపడేటట్లు చేసే దేవుడు విన్నారా నేను బాధించిన వ్యక్తులను వ్యవస్థలను పరిస్థితులను నీ పాదములు ఎదుట సాగిలిపడి చేసేటట్టు నీ పాదములు ఎదుట సాగలు పడేటట్లు చేసే దేవుడు ఆరాధించే దేవుడు చూడండి అన్నమాట ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం వచనం నేను చదువుతాను యూదులు కాకయే తమ యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించదను వారు వచ్చి నీ పాదములు ఎదుట పడి నమస్కారం చేసి ఇదిగో నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు చేసేదని నేను నిన్ను ప్రేమించి తినని నీవు తెలుసుకున్నట్లు అన్ని ప్రజలు తెలుసుకున్నట్లు దేవుడిది చేస్తాడు కొంతమంది ఎదుటి వ్యక్తి పట్ల ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి రకరకాల కోణాల్లో వ్యక్తపరుస్తారు ఓ ప్రేమికుడు గులాబీ పువ్వు ఇచ్చి తన ప్రేమను వ్యక్తపరుస్తాడు ఓ తండ్రికి కుమారుడు వృద్ధాప్యంలో ఉన్న తండ్రికి ఏదో ఒక వస్తువు కొనిచ్చి తన ప్రేమను వ్యక్తపరుస్తాడు ఒక భార్య భర్తకు తన ప్రేమను ఆయా కోణాల్లో వ్యక్తపరుస్తుంది లైక్ దట్ దైవజనమ ఆరాధించే నీ దేవుడు కూడా నిన్నెంత ప్రేమిస్తున్నాడో నీవు తెలుసుకున్నట్లుగా నీ దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నాడో నీ విషయంలో ఎంత గొప్ప కార్యాలు చేయగలడో నిన్నెంత నీ దేవుడు ప్రేమిస్తున్నాడో అన్ని జనులు కూడా తెలుసుకున్నట్లుగా ఒక భేకర కార్యం దేవుడు చేస్తాడట ఏంటో తెలుసా సాతాను సమాజపు వారిని నీ వద్దకు రప్పించి నీ పాదముల మీద పడవేసి వారు నీకు నమస్కారం చేసేటట్లుగా నేను చేస్తా తద్వారా ఏం జరిగిందో తెలుసా నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో నా ప్రేమను నీకు వెల్లడి చేస్తా నిన్నెంత ప్రేమిస్తున్నానో ఆ సాతాను సమాజపు వారి కూడా నా ప్రేమను రుజువుపరుస్తా విన్నారా మనం బ్రతుకుతున్న ఈ సమాజంలో రెండు రకాల వ్యక్తిత్వాలు ఒకటి సాతాను సమాజం వారు రెండవది దేవుని సమాజం వారు దైవజన్మ సాతాను సమాజం ఉన్న ఈ లోకంలో బ్రతుకుతున్నాం కదా గేలి చేస్తారు అవమానపరుస్తారు ఎగతాళిగా మాట్లాడతారు చూడు చూడు దాని నుదుటో బొట్టు లేదు చేతులు గాజుల్లో ఉన్నట్లుంది వాళ్ళను మనం ఒకరి రోజులు మనం పోం కానీ నిష్కారణంగా ఏమంటారు సూటిపోటి మాటలతో హింసిస్తూ ఉంటారు రకరకాల మాటలతో మానసికంగా కుంగిపోయేటట్లు చేస్తారు ఎవరో తెలుసా సాతాను సమాజం వారు బిడ్లారా మీరు బ్రతుకుతున్న స్థలాల్లో కూడా చుట్టూత సాతాను సమాజం వారు ఉన్నారా మీరు బ్రతుకుతున్న చోట నామకార్థ క్రైస్తవులు ఉన్నారా మీ భక్తి జీవితాన్ని గేలి చేస్తూ ఎగతాళి చేస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నారా ఈరోజు ప్రభు మీతో దేవుడు చేస్తున్న వాగ్దానం ఆ సాతాను సమాజకు వారిని తీసుకొచ్చి మీ పాదాల మీద పడేసి మీకు నమస్కారం చేసేటట్లుగా ఆయన చేస్తాడట చూడండి దరిదాపుగా ఇదే మాట గ్రంథం చూడండి యశయ గ్రంథం ఎస్ అరవయో అధ్యాయం పద్నాలుగో వచ్చిన నేను చదువుతాను నేను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటికు వచ్చి సాగిలు పడేతరు నిన్ను తృణీకరించు వారు అందరూ వచ్చి నీ పాదముల మీద పడేదరు వాహ్ విన్నారా నిన్ను బాధించు వారి సంతానపు వారు నిన్ను తృణీకరించువారు వచ్చి నీ పాదముల మీద పడేటట్లుగా నేను చేస్తా తమ్ముడు చెల్లి గడిచిన దినాల్లో నిన్న ఎవరు తృణీకరించారు ఏ సమస్యలు నిన్ను బాధించాయి ఏ వ్యక్తులు నిన్ను బాధించారు నేను బాధించిన వ్యక్తులైనా వ్యవస్థలైనా పరిస్థితులైనా ఏ స్వనామం పేరిట అవి నీ పాదములు లేదట సాగిలు పడేటట్లుగా ఒక అద్భుత కార్యం ఈ దినం దేవుడు నీ జీవితంలో ఆయన జరిగించబోతున్నాడు పరిషత్ గ్రంథమైన బైబిల్లో యూసెఫ్ మీద అన్నలు రకరకాలుగా కుతంత్రాలు పని యూసేఫ్ను బాధించారు కదా చిన్నప్పుడే యూసేఫ్ దర్శనం చూపించారు అతని పన నిలవబడ్డట్లు అతని పన ఎదుట తతిమ పనలన్నీ సాగిలిపడ్డట్లు అయితే కలిచిన తోడనే ఆ కళ నెరవేర్చబడల నెరవేర్చబడకపోగా కళ ఏమంటాగా అన్నాడో ఆ కళ ఏమని వాళ్ళ నానక చెప్పాడో అప్పటి నుంచే కష్టాలు ప్రారంభమయ్యాయి తమ్ముడు నీ జీవితంలో కూడా దేవుడిచ్చిన వాగ్దానం ఆ వాగ్దానం పొందుకున్న తోడనే కొన్నిసార్లు నీ కష్టాలు ప్రారంభమవుతాయి దాని ఏంటో తెలుసా కష్టాలు ప్రారంభమయ్యాయి అంటే దేవుని వాగ్దాన నెరవేర్పుకు అవి రాజమార్గాలు అన్న సంగతి ఎప్పుడు నువ్వు మర్చిపోవద్దు అన్నలు యోసేపుని ఎంత బాధించారో కదా గోతులు పడ్డప్పుడు బ్రతిమలాడుకున్నాడట అన్నలారా అన్నలారా ఏడ్చాడు బ్రతివులాడుకున్నాడు బాధించారు విచిత్రం తెలుసా ఆ బాధించిన అన్నల్నే దేవుడు ఏం చేశారు చూడండి ఒకసారి చూడండి ఆదికాండం నలభై రెండో అధ్యాయం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం తొమ్మిదో వచనం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం తొమ్మిదో వచనం రైట్ యోసేపు సహోదరులు వచ్చి ముఖమును నేలను మోపి అతనికి వందనములు చేసిరి రైట్ రైట్ వచనం యోసేపు వారిని చూసి తాను కలిన కలను జ్ఞాపకము చేసుకుని విన్నారా అనలందరూ వచ్చి నేలకు మొఖాన్ని మోపి యోసేపుకు శాస్త్రాంగ నమస్కారం చేస్తున్నారు ఆ దృశ్యం చూసిన వెంటనే చిన్నప్పుడు యోసేపు కనిన కలను గుర్తుకు తెచ్చుకున్నాడు నేను వాళ్ళని సాతాను వారు అని అంత పెద్ద పదం వాడలేను కానీ ఈ ఈ కాంటెస్ట్లో ఎస్ ఆ యోసేపుతో పోలిస్తే వాళ్ళను ఆ సాతాను సమాజపు వారిని యోసేపు పాదముల దగ్గర పడేశాడు కదా దేవుడు తముడు నీ మంచితనాన్ని నీ భక్తిని నీ యథార్థతను నీ ప్రార్థనను నీ విధేయతను దేవుణ్ణిలోనూ నడిచే విధానాన్ని భాష్యాలు మాట్లాడుతూ ఎవరైనా నీకు వెకిలిగా మాట్లాడుతున్నారా సూటిపోటి మాటలతో బాధిస్తున్నారా నీ దర్శనాన్ని గురించి చెప్తే నీ ప్రార్థనా జీవితాన్ని గురించి చెప్తే నీ భక్తి జీవితాన్ని గురించి చెప్తే అది వారు గేలి చేసినట్లుగా మారిపోయిందట మారిపోయిందా సుమి విశ్వసించు ఆ సాతాను సమాజపు వారు నీ పాదముల మీద పడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు ఎవరు నిన్ను బాధించారు కొంచెం కాలం ఓపికబట్టు కుటుంబ సభ్యుల తోబుట్టువులా ఉద్యోగస్తుల బంధువుల ధనవంతుల హోదాలో ఉన్నవాళ్ళ నీ పైన అధికారులుగా పనిచేస్తున్న వాళ్ళ విశ్వసించు వాళ్ళెంత గొప్పవాళ్ళైనా దేవుని వాగ్దానం అంటుంది నేను నిన్ను ప్రేమించి తిని అని నీవు తెలుసుకున్నట్లు ఆ సాతాను సమాజం వారు తెలుసుకున్నట్లు ఆ వ్యక్తులను నీ పాదాల మీద దేవుడు పడేస్తాడు ఐ మీన్ వ్యక్తులనే కాదు వ్యవస్థలను కూడా విన్నారా వ్యవస్థలను కూడా మీకు తెలుసా ఒక సాధారణమైన వ్యక్తి ఎదుట దేశాన్ని పరిపాలన చేసే రాజు ప్రపంచ దేశాలకు సువర్ణ పరిపాలన అందించిన మహా గొప్ప రాజు ఆయన పరిపాలనను స్వర్ణయుగం అని పిలుస్తారు అంత మహా గొప్ప రాజు ఒక భక్తి కలిగిన వ్యక్తి ఎదుట తను సాగిలు పడ్డాడు సాగిలు పడ్డాడు సాగిలు పడ్డాడు ఎవరై ఉండొచ్చు చెప్పండి ఎవరు ద గ్రేట్ నిబుక దేషియన్ తను కనిన కలలో తల బంగారంతో ఉంది అంటే అది బబులోను రాజ్య పరిపాలన అది స్వర్ణయుగానికి సాదృశ్యంగా ఉంది అంత మహా గొప్ప రాజు ఎవరు ఇబ్బుకద్ నేచరు ఇజ్రాయిల్ దేశములో నుండి ఆ వ్యక్తులను చరపట్టబడిన బానిస పిల్లలుగా సంఖ్యలతో తీసుకొచ్చాడు విన్నారా సంఖ్యలతో తీసుకొచ్చారు కొందరిని నపుంసకులుగా మార్చారు అలాంటి భయంకరమైన దినాల్లో కృపగల దేవుడు ఏం చేశాడో తెలుసా నెబుకద్జరు ధాన్యాలు ఎదుట శాస్తాంగపడి చూడండి అన్నమాట దాన్యోలు గ్రంథం రెండో అధ్యాయం నలభై ఆరో వచనం నుంచి నలభై తొమ్మిదో వచనం వరకు దివ్యమైన మాటలు ఆ స్థలంలో రాసి ఉంటాయి చూడండి రెండో అధ్యాయం నలభై ఆరో వచనం అంతటి రాజుకు నెబుకద్నేజరు ఒక శాస్తాంగ నమస్కారం చేసి అతనిని పూజించి నైవేద్య దూపములను అతనికి సమర్పింప ఆజ్ఞాపించను ఏంటంట నైవేద్య దూపాలు అర్పించమని నేనంట దూపం వేసే దేవునికా మనిషిక నైవేద్యం అర్పించేది దేవునికా మనిషిక మనిషికి పెట్టేది ఆహారం దేవునికి అర్పించేది నైవేద్యం కదా కదా దానియులకు నైవేద్యం అర్పించమన్నాడట ధాన్యులకు దూపం వేయమన్నాడట వేయమంటమే కాదు ఎవరినో వేయమంటమే కాదు ఈ నిపుకతనే జరి దానియులకు శాస్తాంగ పడ్డాడు ఉద్యోగంలో అధికారుల ద్వారా రాజకీయ నాయకుల ద్వారా ఎమ్మెల్యేల ద్వారా మినిస్టర్స్ ద్వారా మంత్రుల ద్వారా ముఖ్యమంత్రుల ద్వారా ఒకవేళ తిరస్కారాన్ని క్రైస్తవ్యమా ఈరోజు ఎదుర్కొంటున్నారేమో ఒకరోజు రాబోతుంది దేవుడు నిన్నెంత ప్రేమించాడో నన్నెంత ప్రేమించాడో క్రైస్తవుని ఏసయ్య ఎంత ప్రేమించాడో ఆయన ప్రేమను రుజువుపరచున్నట్లుగా రాజుల మెడలు వంచి వారి మెడల మీద తన ఉక్కు పాదాన్ని మోపి మెడలు వంచి క్రైస్తవులు ఎదుట సాగిలు పడేటట్లుగా దేవుడు చేస్తాడు వినండి ప్రపంచంలో ఏ రాజు ఈరోజు పరిపాలన చేసినా నిబిగ నెజ్ర కంటే గొప్పవాడు ఎవరున్నారు నిబర్ కంటే భయంకరుడు ఎవరున్నారు ఆ నిబుకద్ మెడలే ఉంచి మెడ మీద ఉక్కు పాదం మోపి దానియలు ఎదుట సాగిలి పడేటట్లు చేశాడే దానియలు దేవుడే మన దేవుడు ఎమ్మెన్ ఇందాక దావీది గుర్చి సారీ యూసేపు చదివాం కదా దానియలు గుర్తి చదివాం కదా యోసేపు దగ్గరకు వచ్చరికి వ్యక్తులను దానియాల దగ్గరికి వచ్చేసరికి వ్యవస్థలు సాగిలి పడేటట్లుగా వీళ్ళిద్దరిలో ఉమ్మడిగా మనం నేర్చుకునే దివ్యమైన పాఠం ఒకటి ఎస్ పవిత్రత రెండవది పట్టు వదలని భక్తి పట్టు వదలని భక్తి పవిత్రత రాజు భుజించే భోజన పదార్థాలతో నేను అపవిత్రుని కాను దాని వేళన్నాడే అమ్మాను ఒకదానికి బా ఒకరికి మారేవి నేను నేను ముట్టను దాంత యోసేపు పారిపోయాడే వాళ్ళిద్దరిలో ఉమ్మడిగా ఉంది పవిత్రత రెండవది విశ్వాసం అదే పట్టుదల విశ్వాసం అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా రాజీ పడే భక్తి చేయలేదు ఎంత చంచలమైన విశ్వాసం వారి కుండెల్లో ఉందో కదా దేవుడు చెప్తున్న ఈ వాగ్దానాలు పట్టుకో నీ జీవితంలో కూడా వ్యక్తులను వ్యవస్థలను నీ ఎదుట సాగిల పడేటట్లుగా నా దేవుడు చేస్తాడు నా దేవుడు చేస్తాడు అంతేనా కొన్ని పరిస్థితులు నీ మీద చలరేగుతూ ఉంటాయి ఆర్థిక పరిస్థితులు అనారోగ్య పరిస్థితులు ఎస్ అసమాధానపు పరిస్థితులు ఇక అయిపోయిందిరా వీడి పని ఇక వీడికి శ్మశానమే గతి వీడికి చావే గతి అన్నట్లుగా కొన్ని పరిస్థితులు నీ మీద చలరేగుతూ ఉంటాయి నేను ప్రకటించే నా దేవుడు నీవు సేవించే నీ దేవుడు ఎవరో తెలుసా ఆ పరిస్థితులు నీ ఎదుట సాగలు పడేటట్లు నీ ఎదుట సాగిలు పడేటట్లు నా దేవుడు చెయ్యబోతున్నాడు ఎందుకు అలా చేస్తాడో తెలుసా నిన్నెంత ప్రేమించాడో ఆయన ప్రేమను రుజువుపరుచుకోవటానికి నిన్ను చూసే అన్ని ప్రజలు అరే వీళ్ళ దేవుడు వీళ్ళని ఎంత ప్రేమించాడా ఎంత భేకర కార్యం జరిగించాడా అని ప్రతి అన్య ప్రజ తెలుసుకున్నట్లుగా ప్రతి సమస్య నీ ఎదుట సాగిలి పడేటట్లుగా దేవుడు చేస్తాడు నైసహిక మహిమ కలుగును గాక ఇస్కియ మీద రోగం ఏదో చేయాలని ప్రయత్నం చేసింది ఆ రోగం సాగిలి పడేటట్లుగా దేవుడు చేయలేదా దావీది మీద సవులు అనే దురాత్మ సవులను చంపాలి చంపాలి చంప సారీ దావీదును చంపాలి చంపాలి అని సను సౌలనే దురాత్మ తరిమింది కదా ఏ ఏమన్నాడు దేవుడు ఇందాక నిన్ను బాధించు వారి సంతానపు వారు వచ్చి నీ పాదములు ఎదుట సాగలు పడతారు బాధించిన వాళ్ళు సాగిలు పడటమే కాదు బాధించిన వారి సంతానపు వారు వచ్చి దేవుని వాగ్దానం ఎంత ఖచ్చితమో చూడండి మెఫిభుషతో దావీది ఎదుట సాగిలు పడలేదా శాస్త్రాంగం నమస్కారం చేయలేదా ఎవరి మెఫి భూషేతో దావీదును బాధించిన సవులు యొక్క మనముడు నిన్ను బాధించిన వారి సంతానపు వారన్నాడే ఈ దేవుడు ఊరక తూతూ మంత్రంగా చెప్పి కంటి తుడుపు కోసం చెప్పేవాడు కాదు ఏది చెప్తాడో అది చేస్తాడు ఏది చేస్తాడో అది చెప్తాడు ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న తమ్ముడు చెల్లి గుండె లోతుల్లో నుంచి విశ్వసించు నిన్నెంత ప్రేమించాడో దేవుడు తన ప్రేమను రుజువుపరచడానికి వ్యక్తులను వ్యవస్థలను పరిస్థితులను నీ ఎదుట సాగిలు పడేటట్లుగా నా దేవుడు చేస్తున్నాడు ఈరోజు పిల్లల వివాహం కాలేదని తలడిల్లుతున్నావా కుమారుడు ఇంకా చేతికి ప్రయోజకుడు రక ప్రయోజకుడు కాలేదని తలడిల్లుతున్నావా ఇంకెంతకాలం ఈ కుటుంబం నేదాలి ఇంకెంతకాలం ఈ సమస్యలు సుడిగొండలో నుంచి నేను బయటకు వస్తాను విసిగిపోయావా వ్యక్తుల ద్వారా వ్యవస్థల ద్వారా పరిస్థితుల ద్వారా విసిగిపోయి నలగొట్టబడుతున్నావా నువ్వు దేవునికి సాగిలి పడేవాడివి కదా దేవుని ఎదుట శాస్త్రాంగ పడేవాడివి కదా ఆ కృపను ఎప్పుడూ కోల్పోకు ఆయన ఎదుట నువ్వు శాస్త్రాంగ పడితే నీ ప్రతి సమస్య నీ ఎదుట శాస్తాంగ పడేటట్లుగా నీకు సాగిలి పడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు అటు కృప దేవుడు మనందరి జీవితాల్లో జరిగించినట్లుగా వచ్చిన ప్రార్థన చేస్తాను ఏకీభవించండి తండ్రి పరిశుద్ధలేఖనాల్లో ప్రకటన గ్రంథంలో మీరు మాతో సెలవిచ్చారు నేను నిన్ను ప్రేమించి తిని అని తెలుసుకున్నట్లు నేను ఇలా చేస్తాను అన్నారు సాతాను సమాజపు వారిని సాతాను కలగ చేసే శోధనలను సాతాను తీసుకొచ్చే సమస్యలు మా ఎదుట సాగిలు పడేటట్లుగా నువ్వు చేసే దేవుడు అయ్యా ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారి ప్రతి సమస్య ఏ సునామం ఎదుట వారి ఎదుట సాగిలపడును గాక వ్యక్తులు బాధించిన వ్యక్తులు బాధించే వ్యవస్థలు బాధించే పరిస్థితులు ఏ సునామం పేరిట నీ పిల్లల ఎదుట అవి సాగిలపడును గాక నీ బిడ్డల తల మీరు పైకెత్తుతున్నందుకు స్తోత్రాలు విజయోత్సవంతో ఊరేగిస్తున్నందుకు స్తోత్రాలు దుఃఖ దినాలు కొట్టివేస్తున్నందుకు స్తోత్రాలు సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఏసునామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాను తండ్రి ఆమెన్ తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి దేవ కృప పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక ఎమేన్ ఎమేన్